శ్రీ గురుభ్యో నమః. శ్రీమన్మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాసరస్వత్యే నమః. నమ పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. భగవద్భక్తులందరికీ కూడా ఉగాది విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. విశ్వావసునామ సంవత్సరంలో ద్వాదశ రాశి వారి యొక్క ఫలితాల్లో ఇప్పుడు ధనస్సు రాశి వారి యొక్క ఫలితాలు. ధనస్సు రాశి వారి యొక్క ఆదాయము ఐదు, వ్యయము కూడా ఐదుగానే ఉన్నది. రాజ్యపూజము ఒకటి, అవమానము ఐదు. ఇక ధనస్సు రాశి వారి యొక్క గ్రహచార గోచారాలన్నీ కూడా చూడగా ఈ సంవత్సరం అంతా కూడా గురుగ్రహము, శనిగ్రహము, రాహుగ్రహాల వల్ల బలంగా ఉండడం చేత రాజయోగంను అనుభవిస్తారు. జీవితంలో పట్టిందల్లా బంగారమా అన్నట్లుగా ఉండును. సాంఘికంగాను రాజకీయంగాను ఉన్నత స్థితికి రాగలుగుతారు. గృహంలో మార్పులు, నూతన గృహ నిర్మాణం లేదా ఇండ్ల స్థలాలు తప్పకుండా కొనగలుగుతారు. మీరు నూతన వాహన ప్రాప్తి, మీలో గల ప్రతిభకు చక్కని గుర్తింపు లభిస్తుంది. అనేక సేవా కార్యక్రమాలందు పాలు పంచుకుంటారు. మీ స్వశక్తితో పాటు గ్రహబలం దైవబలం తోడుగా గ్రహబలం దైవబలం తోడుగా ఉండడం వల్ల ఆనందంగా ఉత్సాహంగా ముందుకు సాగుతారు. దూర ప్రయాణాలు చేయగలుగుతారు. బంధుమిత్రులతో కలిసి తీర్థయాత్రలు కూడా చేయగలుగుతారు. దీర్ఘకాల వ్యాధులున్న వారికి ఈ సంవత్సరం కొంత ఉపశమనం కలుగుతుంది. నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుట్టగలుగుతారు. సంఘంలో మంచి గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఏ వృత్తిలో జీవించే వారికైనా ఈ సంవత్సరము లాభదాయకంగానే ఉంటుందని చెప్పుకోవాలి. చక్కటి కుటుంబ వాతావరణం కలిగి ఉంటారు. మీ మనోధైర్యంతో ప్రతి విషయంలోనూ పై చేయి సాధిస్తారు. ఎంతటి వారినైనా మీ చాతుర్యంతో వశపరుచుకుంటారు. కార్యక్రమాలన్నీ కూడా సాధించగలుగుతారు. విలువైన వస్తువులు కొనగలుగుతారు. ఏ పని తలపెట్టినా ఏ విధమైన ఆటంకములు లేకుండా పూర్తిగా చేయగలుగుతారు.
ఉద్యోగులకు ఈ సంవత్సరం అంతా కూడా అనేక అనుకూలంగానే ఉంటుందని చెప్పుకోవాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలందు పనిచేయ వారికి ప్రమోషన్స్తో కూడిన బదిలీలు, మీ మీ శ్రమకు తగినటువంటి గుర్తింపు తప్పకుండా లభిస్తుంది. పై పైవారి అధికారుల యొక్క మన్ననలు పొందగలుగుతారు. ప్రైవేటు సంస్థలను పనిచేయ వారికి యజమానుల యొక్క మన్ననలు కూడా పొందగలుగుతారు. సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నవారు మంచి ప్యాకేజీతో మరో కంపెనీకి మారే అవకాశాలు చక్కగా ఉన్నాయి ప్రయత్నం చేసినట్లయితే. కార్మికులకు ఈ సంవత్సరం బాగానే ఉంటుంది. జీతభత్యాలు పెరిగే అవకాశాలు నిండుగా ఉన్నాయి. నిరుద్యోగులకు ఈ సంవత్సరము ఖచ్చితంగా ఏదో ఒక ఉద్యోగాన్ని సంపాదించుకోగలుగుతారు ప్రయత్నం చేస్తే మాత్రమే. స్థిరత్వాన్ని పొందగలుగుతారు. ఎవరికైతే పర్మనెంట్ కాలేదో వారికి పర్మనెంట్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇక రాజకీయ నాయకులకు సంవత్సరం అంతా కూడా మహోన్నత కాలంగా ఉంటుందని చెప్పుకోవాలి. ప్రజల్లో మంచి గుర్తింపు రావచ్చు. అందరి చేత కీర్తింపబడతారు. అధిష్టాన వర్గం వారు మీ యొక్క సేవలకు గుర్తించి ఖచ్చితంగా ఏదో ఒక పదవిని మీకు అప్పచెపుతారు. ధనము మాత్రం విశేషంగా ఖర్చు అవుతుంది. అయినా ఏం పర్వాలేదు, ముందుకు వెళ్ళండి. ఏ ఎన్నికయందో పోటీ చేసినా కూడా ప్రత్యర్థులు మీరు చిత్తుగా ఓడించగలిగే శక్తి సామర్థ్యాలు వస్తాయి. కళాకారులకు ఈ సంవత్సరం అంతా కూడా గురుబలం బాగానే ఉందని చెప్పుకోవాలి. టీవీ సినిమా రంగంలో ఉన్నటువంటి గాయని గాయకులకు, రచయితలకు, దర్శకులకు, టెక్నీషియన్ రంగం వారికి లాభదాయకంగానే ఉంటుంది. కొద్దిగా ఇండస్ట్రీలో నిలదొక్కుకోగలుగుతారు. అవార్డులు, రివార్డులు కూడా అందుకుంటారు. వ్యాపారస్తులకి సంవత్సరం అంతా కూడా లాభదాయకంగానే ఉంటుందని చెప్పుకోవాలి. హోల్సేల్ రిటైల్ వ్యాపారులకు యోగకాలమే. మంచి టర్నోవర్తో లాభాలతో ముందుకు వెళ్తారు. జైంట్ వ్యాపారులకు కూడా బాగానే కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఫైనాన్స్ రంగంలో ఉన్నవారు వసూళ్ళు బాగానే చేయగలుగుతారు. ఇనుము, ఇసుక, ఇటుక, వైన్స్ వ్యాపారులకు విశేషమైనటువంటి లాభదాయకాలు ఉంటాయి. గత సంవత్సరం కంటే బాగుండి అధిక లాభాలు వస్తాయి. సరుకులు నిల్వ చేయవారికి లాభమే. రైస్ మిల్లర్స్ కూడా బాగానే ఉంటుంది. విద్యార్థులకు ఈ సంవత్సరము గురుబలం బాగానే ఉంటుంది. చదువులపై శ్రద్ధ చూపి మంచి మార్కులతో పాస్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇతర వ్యాపకాలేమీ ఉండవు.
పోటీ పడి మరీ చదువుకుంటారు విద్యార్థులంతా కూడా. మెడికల్, ఇంజనీరింగ్, లాసెట్, ఈసెట్, ఆసెట్, బీడీ మొదలగు ఎంట్రన్స్ పరీక్షలు రాయి వారికి మంచి ర్యాంకులతో కోరుకున్నటువంటి కాలేజీల్లో సీట్లను పొందగలుగుతారు తప్పకుండా. క్రీడాకారులకు మంచి విజయాలు పొంది పేరు సంపాదించుకోగలుగుతారు. వ్యవసాయదారులకు ఈ సంవత్సరం రెండు పూటలు రెండు పంటలు కూడా బాగానే ఫలిస్తాయి. దిగుబడి అధికంగా వచ్చుటచే ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. రుణాలన్నీ కూడా తీర్చగలుగుతారు. కౌలుదారులకు లాభాలే. చేపలు చెరువుల రొయ్యల చెరువులు చేపల చెరువుల వారికి, రొయ్యలు వేయ వారికి బాగానే ఉంటుంది. ఇక ధనుసు రాశి స్త్రీలకు ప్రత్యేకించి మహోన్నత కాలంగా ఉంటుందని చెప్పుకోవాలి. కుటుంబము, బంధుమిత్ర వర్గంలో మీ మాటకు చక్కటి విలువ పెరుగుతుంది. గుర్తింపు కూడా పొందగలుగుతారు. మిమ్మల్ని చూడగానే ఇతరులకు మంచి గౌరవభావం వస్తుంది. ఆర్థికంగా కూడా లాభపడతారు. మీ పేరుతో స్థిరాస్తులు కూడా వృద్ధి చేసుకోగలుగుతారు. బంగారు వస్తువులు కూడా కొనగలుగుతారు. ఉద్యోగం చేయవారికి అధికారుల యొక్క మన్ననలతో ప్రమోషన్స్తో కూడినటువంటి బదిలీలు జరిగే అవకాశం కూడా ఉన్నది. వివాహం కాని స్త్రీలకు తప్పకుండా ఈ సంవత్సరం వివాహం జరుగుతుంది. భార్యాభర్తల మధ్య అవగాహన, ప్రేమ, అనురాగాలు చక్కగా పెరుగుతాయి. గర్భిణీ స్త్రీలకు ఫ్రీగా డెలివరీ అయ్యే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఎక్కువ శాతం మాత్రం పుత్ర సంతాన ప్రాప్తి కలిగే అవకాశాలు కూడా ఉన్నాయి. మొత్తం మీద ఈ రాశి వారికి మంచి యోగదాయకమైనటువంటి సంవత్సరం అని చెప్పుకోవాలి. మీ మేధస్సుకు తోడు గ్రహబలం కూడా, దైవబలం కూడా తోడవుతుంది. ఇక ధనుస్సు ధనుస్సు రాశి వారికి అన్ని రకాలుగా బాగానే ఉన్నందువల్ల కొద్దిగా పక్కవారు మిమ్మల్ని చూడగానే నచ్చుకుంటారు. కావున మీరందరూ కూడా శని మంగళవార నియమాలు పాటించాలి. శని మంగ శనివారము మంగళవారం రోజున చక్కగా మీకు దగ్గరలో ఉండే శివాలయానికి వెళ్ళి ఆ శివపరమాత్ముని దర్శించండి. వీలైన వాళ్ళు తప్పక అభిషేకం కూడా చేసుకోగలరు. అదేవిధంగా ప్రతి మాసాన వచ్చే శివరాత్రి రోజున ఆ శివపరమాత్మను సంధ్యా సమయాన చక్కగా పంచామృతాలతో అభిషేకం చేస్తూ ఉండండి. ఇంకా వీలైన వాళ్ళు లక్ష్మీ గణపతి హోమ పూజా కార్యక్రమాలు కూడా చేసుకోవడము శుభదాయకంగా ఉంటుంది. శ్రీ గురుభ్యో నమః.